అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం వనచర్ల గార్డెన్లో జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో జిల్లా పార్టీ సంస్థాగత నిర్మాణ సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా, రాష్ట్ర అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా పార్టీ సంస్థాగత నిర్మాణ సమావేశం నిర్వహించామని తెలిపారు. పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని దిశానిర్దేశం చేశారు. కూటమి ప్రభుత్వం ఒక్క పెన్షన్ కూడా ఇవ్వని దుస్థితి అభివృద్ధిని గాలికి వదిలేశారు. రాబోయే రోజుల్లో మా అన్న జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ప్రతి కార్యకర్త ధైర్యంగా ఉండాలి అని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయి నాయకులు, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రవీంద్రబాబు గారు, ఇంకా వేదికను అలంకరించినటువంటి మాజీ ఎంపీ అనురాధ గారు, అట్లాగే మాజీ అట్లాగే వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు విశ్వరూప్ గారి యొక్క తనయుడు స్థానిక కోఆర్డినేటర్గా ఉన్నటువంటి మన ప్రకాష్ గారు, అదేవిధంగా వేదికని అలంకరించినటువంటి మాజీ శాసనసభ్యురాలు మరి పాముల రాజేశ్వరి గారు, అలాగే సిఈసి మెంబర్లు, ఎస్ఈసి మెంబర్లు, మరి ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఇంకా ఉన్నటువంటి మరి రాష్ట్ర స్థాయి నాయకులు, అలాగే మా అందరికంటే పెద్ద పదవుల్లో ఉండి మరి వేదిక ముందు కూర్చుని మాకు సహకరిస్తున్నటువంటి జన్నూరు బాబీ గారు, ఇంకా ఉన్నటువంటి ఉద్దేశం ఏదైతే మన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
కార్యక్రమం అనేది రాష్ట్ర స్థాయి నుండి ఈరోజు అంబేద్కర్ కోనసీమ జిల్లా దాకా చేరింది. ఈరోజు జిల్లా స్థాయిలో జరిగినటువంటి ఈ సంస్థాగత సమావేశంలోనే నియోజకవర్గంలో జరిగేటువంటి సమావేశం, తద్వారా ప్రతి గ్రామాల్లో కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల నుండి, కార్యకర్తల నుండి వారి అభిప్రాయాల మేరకు నిర్మాణం జరగాలని జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పాన్ని, లక్ష్యాన్ని మేమందరం కలిసి పనిచేయడానికి జిల్లాలో ఉన్నటువంటి అందరూ నాయకులతో అందరం కలిసి కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. సో ఈ వేదిక ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తుంది కూడా ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ జరిగేటువంటి ఈ మహాయజ్ఞంలో పాలు పంచుకోవాలని, తద్వారా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలైనా లేకపోతే తొందరలో వచ్చేటువంటి జనరల్ ఎలక్షన్స్లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ థంపింగ్ మెజారిటీతో గెలవడానికి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
ప్రతి ఒక్కరికి నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తాను అని చెప్పి ఈ రోజుకి కూడా వాటిని ఆ హామీని నెరవేర్చలేదు. వాటి మీద పోరాటాలు చేయడానికి మహిళా విభాగాన్ని స్ట్రెంథన్ చేసేటటువంటి దిశగా కావచ్చు, ఇట్లా అన్ని అనుబంధ విభాగాలని కూడా వా సెక్షన్స్ కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి పార్టీలో ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలి అని చెప్పి ఒత్తిడి చేసేటటువంటి దానికి ఈ అన్ని అనుబంధ విభాగాల్ని కూడా స్ట్రెంగ్తన్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమం ముందుకు వెళ్తుంది. మరి ఈరోజు జిల్లా స్థాయిలో జరిగినటువంటి సమావేశం రేపు నియోజకవర్గ స్థాయిలో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, గ్రామ స్థాయిలో కూడా జరుగుతాయి. భవిష్యత్తులో ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచేటట్టుగా, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటట్టుగా వారి మీద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక బలమైనటువంటి రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అవతరించేటట్టుగా, మరింత స్ట్రెంగ్తన్ చేసేటట్టుగా, ఓ గ్రామ స్థాయిలో ఉండేటటువంటి సామాన్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కార్యకర్త కూడా ఈ ప్రభుత్వం చేసేటటువంటి తప్పుల్ని వేలెత్తి చూపించేటటువంటి విధానంలో ఒక ఆర్గనైజ్డ్ గా వీటన్నిటినీ కూడా తయారు చేయడం జరుగుతుంది.